Hi friends, welcome our channel M R B two sixty three. ఇరాన్లో జరుగుతున్న ప్రజా ఉద్యమాల్లో దాదాపుగా రెండు వేల మంది మరణించినట్లుగా ఇరాన్ గవర్నమెంట్ ప్రకటించింది. ప్రజలు చనిపోవటానికి మెయిన్ రీజన్ అమెరికానేనని ఇరాన్ ఆరోపిస్తుంది. ఉద్యమకారుల్ని అణిచివేయాలని చూస్తే అమెరికా ఇన్వాల్వ్ అవుతుందని డొనాల్డ్ ట్రంప్ డైరెక్ట్గా ఇరాన్కి వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇరాన్తో ట్రేడింగ్ చేసే కంట్రీస్ పైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ విధిస్తామని డొనాల్డ్ ట్రంప్ అనౌన్స్ చేశారు. Present India U S A fifty percent టారిఫ్స్తో ఉంది. ఇప్పుడు present extra twenty five percent టారిఫ్తో total seventy five percent టారిఫ్తో మనం యూఎస్ఏతో ట్రేడ్ డీల్ జరగాల్సి ఉంది. ఇది ఇండియా మీద చాలా ప్రభావం చూపుతుంది. ఇరాన్లో నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఒక కోడిగుడ్డు ధర లక్ష రూపాయలు ఇరాన్ రూపాయలుగా ఉంది. అలాగే ఒక ఆయిల్ ప్యాకెట్ పద్దెనిమిది లక్షల రూపాయలుగా ఉంది. For much more update, subscribe.